సో ఇప్పుడే మనకి హైదరాబాద్లో మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఘోర అగ్ని ప్రమాదం సంభవించిందనమాట హైదరాబాద్లోని.
లోపలికి తీసుకొస్తుందేమో.
అయితే అత్తాపూర్ పోలీస్ స్టేషన్
ఇందాకే కదా మనల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళ అంతు చూస్తానంది.
పరిధిలోని సులేమాన్ నగర్ ఎంఎం పహాడీలో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది, సంభవించిందనమాట.
మరి అలా వెళ్తుందేంటి?
స్థానికంగా ఉన్న కట్టెల గోడౌన్లో ఈరోజు తెల్లవారుజామున మంటలు అయితే చెలరేగాయి.
అమ్మమ్మ వాళ్ళు గొడవలు పెద్దవి కాకూడదని అంటుంది. సారీ చెప్పడానికి వస్తే నాతో ఆడుకుంటుంది.
ఒక్కసారిగా పొగలు కూడా వ్యాపించడం అయితే జరిగింది. దీంతో స్థానికులు ఇబ్బందులు అయితే పడ్డారనమాట.
తప్పదు, అమ్మమ్మ కోసం భరిస్తాను.
సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అయితే ఆర్పివేయడం జరిగింది. అయితే ఈ ఏదైతే షామిల్ ఉంటుందో కర్ర మిల్లు అనమాట.
నీ చెల్లెలు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకుంటున్నానమ్మా.
ఈ కర్ర మిల్లు అగ్ని ప్రమాదం సంభవించడం వల్ల తక్కువ టైంలోనే మొత్తం అక్కడ ఉన్న కర్రలన్నీ కూడా కాలిపోవడం అయితే జరిగింది.
కానీ మీరిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళ కనీసం చెప్పలేదు.
సో కాలిపోవడం వల్ల చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా భయానందోళనకు అయితే గురయ్యారు.
నాలోనే సమాధి చేసుకుంటాను.
అయితే వెహికల్స్ వచ్చి ఆర్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఆ విధంగా పెను ప్రమాదం అయితే తప్పింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.